మొత్తం అంతా మనం ఫస్ట్ అంటే మనబడి మన భవిష్యత్తు దాని కింద ఇచ్చింది.
మనబడి
సో మన మనందరికీ తెలుసు ఈరోజు mega P T M two point O అనేసి. సో ఒక టూ లైన్స్ దాని ఇంపార్టెన్స్ చెప్తాను. This mega P T M.
అయిన నేను దయచేసి ఇది పిల్లలకు కాదు.
తల్లి కాళ్ళకు పూలేసి మరి నమస్కారాలు చేయండి. అందరూ నమస్కారాలు చేయండి.
ఇందాక గోపాల్ నాయక్ సార్ చెప్తూ గతంలో నాలుగైదు కిలోమీటర్లు నడుచుకొని పోయి స్కూల్లోకి వెళ్ళే పరిస్థితి అనేది ఉండేదని, కానీ ఇప్పుడు మనం నాలుగైదు కిలోమీటర్లు మనం నడచాల్సిన అవసరం లేకుండా స్కూల్లో మన దగ్గరకు వచ్చే పరిస్థితి ఈరోజు ఉంది. దాన్ని చాలా ఈ కాలంలో చదువు మనకు చాలా చేరువ అవుతుంది. ఇటువంటి టైంలో పుట్టడం అనేది కూడా మనం దాన్ని అదృష్టంగానే భావించాల్సిన అవసరం ఉంది. చదువు అనేది కేవలం సోషల్, మ్యాథ్స్, సైన్స్ మాత్రమే నేర్చుకోవడం మాత్రమే కాదు, జీవితంలో వాల్యూస్ నేర్చుకోవడం కూడా చదువే. కాబట్టి టీచర్స్ కానీ పేరెంట్స్ కానీ ముఖ్యంగా దాని మీద ఉండాలి. ఇక్కడ నుంచి ఒక డిగ్రీ హోల్డర్నో, ఒక ఐఏఎస్నో, ఒక టీచర్నో, ఒక ఐపీఎస్నో, ఒక పోలీస్నో, ఒక మంచి బిజినెస్ మ్యాన్నో, ఒక మంచి రైతునో ఎవరిని ముందుకు పంపించినా అన్నిటికంటే ముఖ్యంగా ఈ స్కూల్లోంచి బయటకు వెళ్ళేలోపు ఒక మంచి హ్యూమన్ బీయింగ్గా మీరు బయటికి వెళ్ళాల్సిన అవసరం ఉంది. జీవితంలో ఆ వాల్యూస్ ఉంటేనే మీరు ఏ రంగంలోకి వెళ్ళినా, రేపు పొద్దున మీరు ఒక టీచర్ కాండి, లేకుంటే ఒక ప్రొఫెసర్ కాండి, ఒక పోలీస్ కాండి, లేకుంటే ఒక లాయర్ కాండి, ఒక ఫార్మర్ కాండి, ఏదైనా సరే, లేకుంటే ఒక పొలిటీషియన్ కాండి, ఏ రకంగా అయినా మీరు ముందుకు వెళ్ళినప్పటికీ జీవితంలో ఆ వాల్యూస్ అనేటివి మనకు ఉంటేనే, మనం ఒక మంచి మనిషిగా మనం ముందుకెళ్తేనే మీరు జీవితంలో మీరు ముందుకు రాణిస్తారు అనే విషయాన్ని దయచేసి పిల్లలందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదే రకంగా వాళ్ళు ముందుకు వెళ్ళడానికి పేరెంట్స్ కానీ టీచర్స్ కానీ అదే రకంగా మిమ్మల్ని ముందుకు తీసుకెళ్ళాలి. మీరు కూడా దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాలని చెప్పి కూడా మిమ్మల్ని కూడా కోరుతున్నాను. మరి.